సార్, నా పేరు ఉబ్బల శిరీష, మాది కందుకూరు. నేను వేంసూరు మండలం. బిఫోర్ 8 ఇయర్స్ నుంచి డాక్టర్ పల్లెం పెద్దేశ్వరరావు గారి హాస్పిటల్లో ఫార్మసిస్ట్గా చేస్తున్నాను. ప్రజెంట్ అదే హాస్పిటల్లో రన్ అవుతున్నాను నేను జాబ్ విషయంలో కూడా. రీసెంట్గా నాకు మ్యారేజ్ సెట్ అయింది. సెట్ అయినప్పుడు నేను కార్డ్స్ ప్రింట్ చేయించుకోవాలనుకున్నాను. నాన్నగారు వాళ్ళు వేరే కార్డ్స్ ప్రింట్ చేశారు. నేను ఫార్మసీ కాబట్టి ఫార్మసీ థీమ్లో కార్డ్ చేయించుకోవాలనే ఆలోచనతో ఇలా కార్డు ప్రింట్ చేయించుకున్నాను. సేమ్ ఇంకా ఫార్మసీ థీమ్లో చేయించుకున్నాను. చాలా మంది నన్ను అప్రిషియేట్ చేశారు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయింది. అదంతా by God grace. Marriage Feb 4th అండి. తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను.
నా పేరు వంశీ అన్న. మా ఇంటి పేరు ఉబ్బల. మా అక్క పేరు శిరీష. మా నాన్న పేరు జయరాజు జానకమ్మ. మాది కందుకూరు విలేజ్, వేంసూరు మండలం, ఖమ్మం డిస్టిక్. మా అక్క 8 సంవత్సరాల నుంచి విజయవాడ పళ్ళెం పెద్దేశ్వర హార్ట్ కేర్ సెంటర్లో వర్క్ చేస్తున్నారు ఫార్మసిస్ట్గా. సో తన యొక్క ఆలోచన ఈ విధంగా, నేను ఫార్మసీలో చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా నేను చేసుకుంటే నాకు కొంచెం బాగుంటుందన్న ఉద్దేశంలో కార్డ్స్ ప్రింటింగ్ ఈ విధంగా చేసుకుంటానని చెప్పేసి మాకు ఒకరోజు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సో నేను, మా నాన్నగారు, మా అమ్మగారు ఆలోచించుకొని, నీ ఉద్దేశంగా చేయించుకో, బై గాడ్ గ్రేస్ బాగుంది కదా అని చెప్పేసి మేము చెప్పాము. ఆ విధంగా కార్డ్ ప్రింట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆలోచన అందరూ చూసి మమ్మల్ని అప్రిషియేట్ చేయడం మాకు కూడా కొంచెం ఆశ్చర్యంగా ఉంది, సంతోషంగా ఉంది.